దయచేసిన దైవజనులకు, సోదరి సోదరులకు, మరియు దానియేలు అయ్యగారికి, అమెరికా నుంచి ఇండియా వచ్చిన అయ్యగారికి మరి హృదయపూర్వకంగా యేసునామంలో స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం. నా పేరు Battula Ramesh Babu, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. మరి అయ్యగారి గురించి రెండు నిమిషాలు ప్రార్థన చేయాలనుకుంటున్నాను. ముందుగా ప్రార్థన చేసే ముందు ప్రార్థన యొక్క ముఖ్యాంశం ముందుగా తెలియజేస్తాను. నిరాశ నిస్పృహలతో ఎంతో మంది విద్యకు దూరమై, విద్య అందక, బైబిల్ వేద జ్ఞానాన్ని పొందలేక మరి ఎంతో మంది ఉన్నారు. మరి ఎంతో మంది దైవజనులు కూడా ఇక్కడ ఇక్కడ ఎంతో మంది దైవజనులు కూడా వృద్ధులకు ఒక ఆశ్రమం నిర్మించాలని అనుకున్నారు. అలాగే అనాథ పిల్లలకి, నిరాశ నిస్పృహలకు లోనవుతున్న అనాథ పిల్లలకు కూడా విద్యావంతులు చేసి సమాజంలో వారికి ఒక ఉన్నత స్థితి కల్పించాలని కూడా చాలా మంది అనుకున్నారు. కానీ ఆ రెండు కూడా పెడన పట్టణంలో, పెడన నియోజకవర్గంలో సాధ్యపడలేదు. మరి ఈరోజు అయ్యగారు మరి నాకు ఆయన చెప్తున్నప్పుడు నాకు ఒక ఉత్తేజం కలిగింది. ఒక ఏదో అంటారు రోమాలు ఎక్కువ చేయడం, లేకపోతే ఒక విధమైన భావ భావావేశానికి గురవుతారంటారు చూడండి, ఆ విధంగా అనిపించింది. తండ్రి, అయ్యగారి సంకల్పం చాలా గొప్పది. ఆరు సెంట్లు స్థలం ఉందంటున్నాడు కాబట్టి, వృద్ధాప్యం కట్టాలనుకున్నాడు కాబట్టి వృద్ధాశ్రమం ఒకటి, అనాథ పిల్లలకు ఒకటి, ఎడ్యుకేషన్ ఒకటి పెడితే ఈ పెడన నియోజకవర్గంలో ఎంతో మందికి జీవనోపాధి కల్పించిన వ్యక్తి అవుతాడు. వాళ్ళని విద్యావంతులు చేసి సమాజానికి భావి రేపటి బాలులే రేపటి పౌరులుగా తీర్చిదిద్దుటకు ఆయన సంకల్పం చాలా గొప్పదని నా హృదయం ద్రవించింది. ఇదే నేను చేసే ప్రార్థన. కళ్ళు మూసుకుంటారమ్మా. సృష్టికర్త అయిన తండ్రి, దయామయ కరుణామయ, నీ పవిత్రమైన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, అమెరికా, ఇండియా నుంచి అమెరికా, అమెరికా నుంచి మరి రెండు నెలలు అమెరికాలో మరి అక్కడ దైవజనులతో, అక్కడ ఉన్న విశ్వాసులతో మరి ఎంతో గొప్పగా ప్రేమను పొంది, వారి ప్రేమను పొంది యేసయ్య యొక్క ప్రేమను పంచిన దానియేలు పాస్టర్ గారు ఎంతో ధన్యులని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను తండ్రి. అదేవిధంగా అమెరికా నుంచి క్షేమంగా ఇండియా తీసుకొచ్చి భారతదేశం, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణానికి మరలా క్షేమంగా తీసుకొచ్చినందుకు అనేక వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను తండ్రి. వారు సతీమణి ఈ రెండు నెలలు కూడా మరి వారికి వివిధ బ్రాంచీలు, చర్చీలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా దేవుడి యొక్క కృపతో, నీ సహాయంతో ఈ రెండు నెలలు ఎటువంటి ప్రార్థనకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా యేసయ్యా నీ చిత్తంతో మరి మా సహోదరికి ఆ శక్తి సమ ఆ శక్తి సామర్థ్యాలు, ఆ ఆత్మవిశ్వాసము నువ్వు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. యేసయ్యా, ఇదిగో తండ్రి, ఏదైతే తన హృదయంలో సంకల్పం అనుకున్నాడో, నేను చాలాసార్లు చెప్పాను తండ్రి, దానియేలు గారు, అయ్యగారు, మీరు వాక్యం బాగా చెప్తున్నారు. మీ ఎంతో మంది మీ జీవన విధానానికి, మీ స్టైల్కి నేను ఒక మాట చెప్తున్నాను, దయచేసి అపార్థం చేసుకోవద్దు. బోధించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ క్రీస్తును అనుసరించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు నేటి ఆధునిక యుగంలో.
కాబట్టి అయ్యగారు, మీ యొక్క లైఫ్ స్టైల్ కానీ, మీ జీవన విధానం కానీ, మీ కుటుంబం కానీ నాకు అనిపిస్తుంది దేవుడి చేత హండ్రెడ్ పర్సెంట్ మీ కుటుంబం ఆశీర్వదించదగినది, ఆశీర్వదించబడ్డది. అయ్యగారు, మీరు ఎప్పుడైనా సరే ఈ ఇరుకు చర్చిలోను ఈ ఇరుకు స్థలంలోనూ ప్రార్థన దేవుడి చిత్తానుసారం ఇన్ని సంవత్సరాలు కొనసాగించారు. విశాలమైన స్థలంలో మరి ప్రార్థన అనేది మంచి చర్చి కట్టాలని చాలాసార్లు అన్నాను. కానీ ఈ రోజు మరి దైవ సంకల్పం తరఫున అయ్యగారే తెలియజేసి అనౌన్స్మెంట్ చేశారు. ఒక ఆరు సెంట్లు స్థలం కొన్నాం, జనవరి నెలలో మేము కన్స్ట్రక్షన్ మొదలు పెడతామని చెప్పారు. ఆ కన్స్ట్రక్షన్ కానీ ఆ బరంతు మరి అక్కడ కొద్ది లోకటి ప్రాంతం అంటున్నారు, ఆ బరంతు పోయించే విషయం కానీ కాంపౌండ్ వాళ్ళు కానీ చర్చికి ఒక రూపురేఖలన్నీ కూడా కొద్ది సమయంలోనే ఒక సుందరమైన చర్చి నిర్మాణం జరగాలని యేసయ్యనామమున వేడుకుంటున్నాను. ఆ నిర్మాణ క్రమంలోనే అలాగే వృద్ధుల యొక్క ఆశ్రమం ఎవరైతే చాలా మంది పెడన పట్టణంలో తల్లి నవమాసాలు మోసి కన్న బిడ్డలు ఆ తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తూ రోడ్డు మీద బస్ స్టాండ్లోను రైల్వే స్టేషన్లోను ఎంతో మంది వృద్ధులు మరి భిక్షాటన చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారికి సరైన ఆదరణ లేదు. పెడన టౌన్లో మీరు కానీ వృద్ధాప్యం ఆశ్రమం పెడితే ఎంతో మంది దాతలు దేవుడి చిత్తానుసారం భారీ విరాళాలు, భారీ కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సంకల్పం నెరవేరుతుంది. దయచేసి యేసయ్య మరి ఆ వృద్ధాశ్రమం యొక్క సంకల్పాన్ని కూడా నెరవేర్చండి. అదేవిధంగా ఎంతో మంది అనాథ పిల్లలు, తల్లిదండ్రులు ఉండి కూడా అనాథలైన వారు, తల్లిదండ్రులు లేకుండా అనాథలైన వారు ఎంతో మంది విద్యకు దూరం అవుతున్నారు పెడన పట్టణంలో. ఆ అనాథ పిల్లలకు అందరికీ విద్యా బోధనలు చెబుతూ సంఘంలో వారు ఒక టీచర్గా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా ఆ పౌరులను తీర్చిదిద్ది దేశ ఆర్థికాభివృద్ధిలో మీ అనాథాశ్రమం కూడా ఒక కీలక భూమిక పోషించాలని భగవంతుణ్ణి ఆ యేసుని ప్రార్థిస్తున్నాను. మీ సంకల్పం ఏదైతే ఉందో ఇక్కడ విశ్వ ఎన్ని సంఘాలు అయితే మీరు నిర్వహిస్తున్నారో అన్ని సంఘాల్లోనూ మీ సంకల్పాన్ని మనస వాచ కర్మణ తెలియజేయండి. మేమందరం కూడా కపటంగా వేషధారంగా కాకుండా మా హృదయ అంతరంగాల్లోంచి పెడన పెడనలో ఆ ఆరు సెంట్ల స్థలంలో విశాలమైన చర్చి, ఆ ఆరు సెంట్ల స్థలంలో వృద్ధాశ్రమం, ఆ ఆరు సెంట్ల స్థలంలో అనాథ పిల్లలకి విద్య విద్యాలయం కూడా నిర్వహించాలని మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఇక్కడ విశ్వాసమే కానీ మీ సంఘస్థులే కానీ అందరం కలిసి మేము ప్రార్థన చేస్తాం. అయ్యగారు, మీ సంకల్పం చాలా గొప్పది. మీకు భారీ విరాళాలు వస్తాయి విదేశాల నుంచే కానీ ఇక్కడ పెడన పట్టణంలో ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారందరూ కూడా మీ సంకల్పానికి అభినందించి మీకు డబ్బుల విషయంలో ఎటువంటి కొరత ఉండదు. దయచేసి మీ సంకల్పం కోసం మీరు కూడా వ్యక్తిగతంగా ఆ దేవదేవుడికి ప్రతి నిత్యము ప్రతి ప్రతి క్షణం ఎక్కడికి వెళ్ళినా, ఎటు వచ్చినా, ఎటు ప్రయాణం చేసినా ఆ సంకల్పం మీద ప్రార్థన చేయండి. మీ విశ్వాసులుగా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుగా మేము కూడా పరిపూర్ణంగా యేసు ప్రభుని మనస్ఫూర్తిగా మేము ప్రార్థన చేస్తాం. అయ్యగారు మాకు చాలా సంతోషం అండి. మీ గురించి కూడా మేము యేసయ్యకి చిన్న విన్నపం చేస్తున్నాను. పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుగా శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్గా ఒక వెయ్యి మంది పాస్టర్ల యొక్క జీవన శైలి, వారి విధానం అంతా కూడా మా కళ్ళతో మేము చూస్తున్నాం. మిమ్మల్ని నేను మొదటి చెట్టు ఎక్కించడం లేదు. ఏసై దయ వల్ల మీ లైఫ్ స్టైల్ కానీ మీ జీవన విధానం కానీ ఏసైకి బోధ, ఏసై సువార్త బోధ బోధనకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మీ జీ మీ ఫ్యామిలీ జీవన విధానం, మీ యొక్క వ్యక్తిగత జీవిత విధానం కూడా సువార్తకు అనుగుణంగా ఉందని నేను మనసా వాచ కర్మ నా యొక్క సర్వే, నా వ్యక్తిగత సర్వేలో నేను ఏసై ద్వారా తెలుసుకోగలిగాను. మీరు ఈ విధంగా మీరు ముందుకెళ్ళి మరి మీ మీ లక్ష్యాన్ని మీరు చెప్పారు. నా జీవితంలో నా ప్రాణం ఉన్నంత వరకు మీరు ఆ మాట అన్నప్పుడు కూడా నా హృదయం ద్రవించింది. ఏ పాస్టర్ కూడా ఈ మాట చాలా అరుదుగా ఉప- ఉపయోగిస్తారు. నా ప్రాణం ఉన్నంత వరకు వెయ్యి సంఘ ఒక వంద సంఘాలు పైగా చర్చీలు నిర్మించాలి, దానికి మినిస్ట్రీగా నేను ఉండాలి, అది ఏసయ్య కృప, అది నా జీవితాశయం అని మీరు చెప్పారు. మీ మీ జీవితాశయం ఏసయ్య నామములో సఫలీకృతం కావాలని మరి ఇటువంటి ప్రార్థనా కూటాలు, ఇటువంటి విదేశీ సువార్త ప్రయాణాలు ఎన్నో మీ జీవితంలో చేయాలని ఆ ఏసై నామాన్ని వేడుకుంటున్నాను. నా ప్రార్థన విన్నపాన్ని విశ్వాసంలో కూడా స్వీకరించమని ఏసై నామం వేడుకుంటున్నాను.